Welcome to Politikos Media. International Fleet రివ్యూకి సంబంధించి విశాఖ నగరం సర్వాంగ సుందరంగా సిద్ధమైపోయింది. సో ఫిబ్రవరి 17వ తేదీన ప్రారంభం కానున్నటువంటి ఈ IFR అలాగే మిలాన్ వేడుకలకు సంబంధించి విశాఖ నగరంతో పాటు బీచ్ రోడ్ అంతా కూడా సర్వంగా సుందరంగా తీర్చిదిద్దుతున్నారు అధికారులు. ఈ బీచ్ రోడ్లోనే మిలాన్ ఐఎఫ్ఆర్కి సంబంధించిన ప్రధాన వేదిక అంతా కూడా సిద్ధమైపోయింది. ప్రస్తుతం మనం ఈ బీచ్ రోడ్లో ఉన్నటువంటి ప్రధాన వేదిక వద్ద ఉన్నాం. ఇక్కడ మనం చూసుకోవచ్చు, ఏర్పాట్లన్నీ కూడా చురుగ్గా సాగుతున్నాయి. ఏదైతే భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరు కానున్నారు. ఈ నేపథ్యంలో ఈ డయాస్ మీదన ఏదైతే ఉందో ఈ డయాస్ మీద నుంచే మొత్తం ఈ ముఖ్య అతిథులంతా కూడా కూర్చొని ఈ IFR అలాగే మిలాన్కు సంబంధించిన ఈ నౌకాదళ విన్యాసాలన్నీ కూడా ఇక్కడి నుంచే తిలకిస్తారు. మనం చూడొచ్చు, ఏర్పాట్లన్నీ కూడా జరుగుతున్నాయి. అక్కడ ఇండియన్ నేవీకి సంబంధించిన ఒక మినీ కంట్రోల్ రూమ్ను కూడా సిద్ధం చేశారు అధికారులు. అలాగే ఎవరైతే ఈ International Fleet Review చూసేందుకు వస్తారో సందర్శకులకు కూడా ప్రత్యేక ఏర్పాట్లు అయితే చేశారు. మనం ప్రత్యక్షంగా చూస్తున్నాం విజువల్స్లో. బీచ్ రోడ్లో ఉన్నటువంటి ఈ రోడ్డుకి ఒకవైపు అంతా కూడా బారికేడ్లు నిర్మించి ఎవరైతే సందర్శకులు వస్తారో వారందరికీ కూడా ప్రత్యేక గ్యాలరీలన్నీ కూడా నిర్మించారు. ఆ ప్రదేశాల్లో కూర్చొని ఈ వేడుకను తిలకించేలా ఏర్పాట్లు అయితే పూర్తి చేస్తున్నారు. ఎందుకంటే ఇంటర్నేషనల్ ఫ్లీట్ రివ్యూలో భాగంగా ఫిబ్రవరి 19వ తేదీన బీచ్ రోడ్లో ఒక కార్నివాల్ కూడా నిర్వహిస్తున్నారు. 19వ తేదీ ఉదయం ఈ మిలాన్ అనేది ప్రారంభమవుతుంది. అంటే ఫిబ్రవరి 17వ తేదీ రాష్ట్రపతి రాకతో ఈ కార్యక్రమాలన్నీ కూడా మొదలవుతాయి. 18వ తేదీన నౌకాదళ ఫ్లీట్ రివ్యూ ఉంటుంది. అదంతా కూడా సీ లోపల జరుగుతుంది. 19న ఉదయం మిలాన్ ప్రారంభమవుతుంది. సాయంత్రం ఏదైతే మనం చూస్తున్నామో ఇప్పుడు ఈ ఆర్కే బీచ్ రోడ్లో అంతర్జాతీయ సిటీ పెరేడ్ ఉంటుంది. ఈ కార్యక్రమాలు వీక్షించేందుకు 2 నుంచి 3 లక్షల మంది స్థానికులు, సందర్శకులు హాజరవుతున్నారన్న నేపథ్యంలో ఇప్పటికే అధికారులంతా కూడా సమన్వయంతో మీటింగ్లు ఇవన్నీ కూడా ఏర్పాటు చేస్తున్నారు. మనం చూడొచ్చు, బీచ్ రోడ్లు ఇప్పటికే యుద్ధ ట్యాంకర్లన్నీ కూడా ఈ సాగర్ తీరానికి చేరుకున్నాయి. ఇవన్నీ కూడా ఈ 2 రోజుల పాటు కూడా ముందస్తు చర్యల్లో భాగంగా రిహార్సల్స్ కూడా జరుగుతాయి. అందులో భాగంగా ఇవాళ ఈ బీచ్ రోడ్కి ఒక యుద్ధ ట్యాంకర్లు, 4 యుద్ధ ట్యాంకర్లు ఇక్కడ చేరుకున్నాయి. అంతేకాకుండా మరొక విషయం మనం చూడొచ్చు, రైట్ సైడ్లో సముద్రంలో వివిధ దేశాలకు చెందిన నౌకాదళానికి చెందిన షిప్పులన్నీ కూడా చేరుకున్నాయి. మనం ఈ సాగర్ తీరంలో చూడొచ్చు, ఈ తీరం మొత్తం కూడా ఈ విదేశీ నౌకాదళానికి చెందిన షిప్పులు, వారి యొక్క షిప్పులు అన్నీ కూడా ఇక్కడ ఒక ప్రదర్శనగా క్యూ లైన్లో ఉంచుతారు. సో మనం ప్రత్యక్షంగా చూస్తున్నాం, ఈ వివిధ దేశాలకు చెందిన నౌకలన్నీ ఇప్పటికే విశాఖ తీరానికి చేరుకున్నాయి. సో ఇక్కడ నుంచి ఈ ఫ్లీట్ రివ్యూ అనేది జరుగుతుంది. సో ఈ నౌకలు చూసేందుకు కూడా పర్యాటకులు అప్పుడే వచ్చి చూస్తున్నారు. ఎందుకంటే ఇతర దేశాలకు సంబంధించిన నావీ షిప్స్ అన్నీ కూడా మనం చూసే అవకాశం ఉండదు. ఈ IFR మిలాన్లో భాగంగా అవన్నీ కూడా సీకి దగ్గరగా ఉంటాయి. ఎందుకంటే సముద్రానికి, తీర ప్రాంతానికి దగ్గరలోనే ఈ నౌకాదళానికి సంబంధించిన ఈ IFR వేడుకలన్నీ జరుగుతున్న నేపథ్యంలో సో ఈ తీరానికి దగ్గరగా రావడం కూడా ఈ విశాఖవాసులను అలాగే పర్యాటకులను కూడా ఎంతో ఆకర్షించే అవకాశం ఉంది. ఈ యుద్ధ ట్యాంకర్లన్నీ కూడా చేరుకొని ఇప్పుడు దానికి సంబంధించిన సమయత్వం అంతా కూడా కార్యక్రమాలకు సంబంధించి ఇప్పుడే అధికారులు అంతా కూడా చూసుకుంటున్నారు. అలాగే గ్యాలరీలు కూడా మనం చూడొచ్చు. ఏదైతే ఈ బీచ్లోకి వచ్చి సందర్శకులు కూర్చొని వీక్షించేలా ఏర్పాట్లు అవి కూడా ఈ జీవీఎంసీ అలాగే జిల్లా యంత్రాంగం అన్నీ కూడా చేస్తుంది. అలాగే హోల్డింగ్ పాయింట్లను కూడా ఏర్పాటు చేశారు. అంతేకాకుండా 2 లక్షల నుంచి 3 లక్షల మంది హాజరయ్యే అవకాశం ఉన్నందున ఇప్పటికే బీచ్ రోడ్లో LED స్క్రీన్లు, PA సిస్టమ్లు, గ్యాలరీలు, బార్కేడింగ్, పార్కింగ్ ప్రాంతాలు వంటివి ఏర్పాటు చేసే దిశగా అధికారులంతా కృషి చేస్తున్నారు. అలాగే ఏదైతే ఈ ఇంతమంది వస్తున్న నేపథ్యంలో వైద్య, అగ్నిమాపక, తాగునీరు, మొబైల్ టాబ్లెట్, అలాగే ఈ వాష్రూమ్లకు సంబంధించిన ప్రత్యేక దృష్టి పెట్టాలని అది ఇప్పటికే జిల్లా కలెక్టర్ హరేంద్ర ప్రసాద్ అధికారులందరితో సమీక్షలో వారందరూ కూడా పలు సూచనలు చేశారు. ఫిబ్రవరి 17 నుంచి ఒక పూర్తి స్థాయిలో ప్రత్యేక కంట్రోల్ రూమ్ కూడా పనిచేస్తుందని అధికారులు ఇప్పటికే చెప్పారు. అయితే ఈ సిటీ పెరేడ్ సమయంలో కూడా ఎటువంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా, ఎందుకంటే భారీ స్థాయిలో పర్యాటకులంతా కూడా రానున్న నేపథ్యంలో అందుకు తగ్గ ఏర్పాట్లు చేయాలని అధికారులు సూచనలు అయితే చేశారు. సో అలాగే మిలాన్ విలేజ్ క్రూజ్ స్టాల్ కూడా ప్రత్యేకంగా ఏర్పాటు చేయనున్నారు. ఈ మొత్తం ఈ ప్రజా భద్రత దృష్ట్యా సీసీ కెమెరాలు, నైట్ విజన్, అలాగే కంట్రోల్ రూమ్, లైవ్ మానిటరింగ్ చర్యలు కూడా ఉంటాయని ఇప్పటికే తెలియజేశారు. అలాగే ఈ ఏదైతే మిలాన్ నేపథ్యంలో ఈ నో డ్రోన్ జోన్ కూడా ఏర్పాటు చేశారు. ఈ డ్రోన్లు ఎవరు ఎగరవేయకుండా కూడా ఇప్పటికే అందుకు తగ్గ ఏర్పాట్లు అవి చేసి వారికి సూచనలు కూడా ఇచ్చారు. మనం చూడొచ్చు, ఈ బీచ్ రోడ్లో ఉన్నటువంటి బీచ్ రోడ్ మొత్తాన్ని కూడా సర్వాంగ సుందరంగా అలంకరిస్తున్నారు, తీర్చిదిద్దుతున్నారు. ఇప్పటికే పెయింటింగ్స్ అవన్నీ కూడా దాదాపుగా పూర్తయ్యాయి. బారికేడ్లు ఇవన్నీ కూడా వేసేశారు. ఎందుకంటే సిటీ పెరేడ్ అంతా కూడా ఈ బీచ్ రోడ్లోనే జరగనున్న నేపథ్యంలో మనం చూడొచ్చు, వివిధ దేశాలకు చెందిన జాతీయ జెండాలను కూడా, అంటే ఆ దేశాలకు చెందిన ఫ్లాగ్లను కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. ఎందుకంటే ఇదే మెయిన్ డయాస్, మెయిన్ ప్రధాన వేదిక ఇదే కానున్న నేపథ్యంలో ఇప్పటికే అందుకు తగ్గ ఏర్పాట్లన్నీ పూర్తి చేశారు. అలాగే ఇక్కడ కూర్చొని ఏదైతే ఈ గ్యాలరీలో కూర్చొని చూసేవారికి వీలుగా ఎల్ఈడి స్క్రీన్లు కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. ఈ ఎల్ఈడి స్టాండ్ల ద్వారా, అంటే డైరెక్ట్గా కనిపించకపోయినా ఎల్ఈడి ద్వారా లైవ్ టెలికాస్ట్ను చూసే విధంగా ఏర్పాట్లు కూడా చేశారు. ఏదైనా ఈ International Fleet Review సందర్భంగా విశాఖలో మొత్తం కూడా సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దుతున్నారు. ఈ ఇంకొక విషయం ఏంటంటే, ఇంత భారీ స్థాయిలో పర్యాటకులు కానివ్వండి, నగరవాసులు కానివ్వండి, ఇతర ప్రాంతాల నుంచి వచ్చే వారికి ఎటువంటి అసౌకర్యం కలగకుండా హోల్డింగ్ పాయింట్లను కూడా ఏర్పాటు చేస్తున్నారు. ముఖ్యంగా సెంట్రల్ పార్క్ కానివ్వండి, ఉడా పార్క్ కానివ్వండి, గురజాడ కళాక్షేత్రం వంటి ప్రదేశాల్లో ఎక్కువ మంది ఫ్లోటింగ్ అయితే వాళ్ళని అక్కడ హోల్డ్ చేసి అక్కడ పెద్ద పెద్ద స్క్రీన్లను ఏర్పాటు చేసి అక్కడ ఈ కార్యక్రమాలు ఇక్కడ ఏవైతే జరుగుతాయో ఆ కార్యక్రమాలన్నీ కూడా అక్కడ లైవ్గా తిలకించేందుకు హోల్డింగ్ పాయింట్లను కూడా ఏర్పాటు చేశారు. ఎందుకంటే ఇంతమంది ఇంత భారీ స్థాయిలో ఒక పక్క రాష్ట్రపతితో పాటు దేశ డిఫెన్స్ శాఖ మంత్రి, అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, ఇతర మంత్రులు వీరంతా కూడా రానున్నంతో, అలాగే దాదాపు 70 పైకి దేశాలకు పైగా ప్రతినిధులు కూడా ఈ సిటీ పెరేడ్లో పాల్గొనడంతో అందుకు తగ్గ ఏర్పాట్లు, భారీ భద్రతా చర్యలు అయితే చేపడుతున్నారు. ఎందుకంటే ఎయిర్పోర్ట్ నుంచి పలువురు విదేశీయులు వస్తే వారికి ప్రోటోకాల్కి సంబంధించి, వారికి బస చేసేందుకు రూములకు సంబంధించి ఇలా చాలా విషయాలపై ఇప్పటికే జిల్లా అధికారులు అలాగే ఉన్నత స్థాయి అధికారులు కూడా సమీక్షలు నిర్వహిస్తున్నారు. ఈ ఈవెంట్ను, ఇంటర్నేషనల్ ఫ్లీట్ రివ్యూను విజయవంతం చేసేందుకు ప్రతి ఒక్కరూ సహకరించాలని ఇప్పటికే అధికారులు కృషి చేస్తున్నారు. ఎటువంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా పోలీసులు కూడా దాదాపు 3000కు పైగా పోలీసులు కూడా పహారా కాస్తున్న నేపథ్యంలో ఈ ఐఎఫ్ఆర్ని విజయవంతం చేయడానికి ప్రస్తుతం విశాఖ నగరం అంతా కూడా ఎంతో సపోర్ట్ కూడా చేస్తుంది. ప్రస్తుతం విశాఖ నగరం అంతా కూడా సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దే మనం బీచ్లో కూడా చూసాం. ఇప్పటికే వివిధ దేశాలకు చెందిన షిప్లు కూడా వచ్చాయి. ఇది ఇక్కడ ఐఎఫ్ఆర్ సంబంధించిన లేటెస్ట్ అప్డేట్. కెమెరామెన్ ముఖేష్తో కిరణ్, Politikos, Visakha నుంచి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.